ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
ఏపీ రాజకీయాలు ఎప్పటికప్పుడు కీలకంగా మారుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో అక్రమాలకు పాల్పడిన వారి వెన్నులో వణుకు మొదలవుతోంది. తప్పు చేస్తే ఎంతటి వారినైనా వదిలేది లేదనే కూటమి అధినేతలు చెబుతున్న విషయం తెలిసిందే. అవినీతికి పాల్పడిన వారిపై కేసులు నమోదవుతున్నాయి. ఈ క్రమంలోనే వైసీపీలోని పలువురు ముఖ్య నేతలపైన గురిపెట్టారు తెలుగుదేశం పార్టీ పెద్దలు. జగన్ పార్టీలోని బడా నేతలకు ఉచ్చు బిగిస్తున్నట్లు తెలుస్తోంది. ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. మాజీ మంత్రి కొడాలి నానిపై వరుస కేసులు నమోదవుతున్నాయి. వైసీపీ హయాంలో టీడీపీ నేతలను లక్ష్యంగా చేసుకుని కొడాలి నాని చేసే కామెంట్స్ అందరికీ తెలిసిందే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొడాలి నాని పైన చర్యలు తీసుకోవాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో కంప్లైంట్స్ నమోదవుతున్నాయి. టీడీపీ కేడర్ నుంచి కొడాలి నాని అరెస్టు కోసం ఒత్తిడి పెరుగుతోంది. ఇదే సమయంలో గుడివాడలో జగనన్న కాలనీలో అక్రమాలు జరిగాయంటూ తాజాగా మరో కేసు నమోదైంది. ఈ కేసులో విచారణను వేగవంతం చేస్తున్నారు అధికారులు. గుడివాడలో జగనన్న కాలనీల కోసం 173 ఎకరాల భూమిని సేకరించారు. మెరక పేరుతో అనుచరులకు వర్క్ ఆర్డర్స్ ఇప్పించారు కొడాలి నాని. అందులో భాగంగా 40 కోట్ల నగదును విడుదల చేశారు. కానీ ఈ పనులకు కేవలం 6 నుంచి 7 కోట్ల మేర నిధులను వినియోగించినట్లు దర్యాప్తులో తేలింది. అలా తనకు కావాల్సిన వాళ్లకు అప్పగించిన పనుల్లో 30 నుంచి 33 కోట్ల వరకు స్వాహా చేసినట్లుగా కొడాలి నాని పైన ఫిర్యాదులు వచ్చాయి. ఇప్పటికే ఈ వ్యవహారం పైన విజిలెన్స్ విచారణ చేపట్టింది. ఏపీ ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది. జగనన్న కాలనీల కోసం గుడివాడ నియోజకవర్గం మల్లాయపాలెంలో 178.3 ఎకరాలు సేకరించారు. ఎకరా 52 లక్షలు పెట్టి కొన్నారని తెలుస్తోంది. అక్కడ చదును చేయడం కోసం మెరక వర్క్ ఆర్డర్లు పొందిన వారంతా కొడాలి నాని అనుచరులే అని ఫిర్యాదులు వస్తున్నాయి. నాని బినామీలే పనులు చేయించారనే ఆరోపణలతో విచారణ కొనసాగుతోంది. ఈ నివేదిక ఆధారంగా కొడాలి నాని పైన చర్యలకు దిగే అవకాశం ఉంది. టీడీపీ పైన వైసీపీ హయాంలో విరుచుకుపడిన కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇద్దరు ఇప్పుడు మౌనంగా ఉంటున్నారు. ఎక్కడా ఎలాంటి చప్పుడు చేయట్లేదు. పార్టీ వ్యవహారాల్లోనూ పాల్గొనడం లేదు. కేసులు వెంటాడుతున్న సమయంలోనే ఇద్దరు నేతలు సైలెంట్ అయ్యారనే టాక్ నడుస్తోంది. అయితే పూర్తి ఆధారాలతో కొడాలి నాని విషయంలో ముందుకు వెళ్లాలని ప్రభుత్వంలోని ముఖ్యులు భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో నాని విషయంలో రానున్న రోజుల్లో ఎలాంటి నిర్ణయాలు ఉంటాయనేది పొలిటికల్గా హీట్ పెరుగుతోంది.